Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ సుమలత.
జోహార్ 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 జోహార్. వైఎస్ రాజశేఖర రెడ్డి అమరా హై, వైఎస్ రాజశేఖర రెడ్డి అమరా హై.
మన ప్రియతమ నాయకులు రేవంత్ రెడ్డి గారు 6 గ్యారంటీ స్కీమ్స్ ప్రజల కోసం ఏర్పాటు చేసి పార్టీలకు అతీతంగా అర్హులైన ప్రతి వ్యక్తికి కూడా అందాలే ఈ ఫలాలని అనుకున్నారు. అదే మాదిరిగా ఆనాడు రాజశేఖర రెడ్డి గారు కూడా ఆయన పీరియడ్లోనే, ఆయన హయాంలోనే కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పార్టీలకు అతీతంగా ఎవరు దరఖాస్తు పెట్టుకుంటే వాళ్ళకు ఇల్లు ఇచ్చే కార్యక్రమం, పెన్షన్కి ఎవరు దరఖాస్తు పెట్టుకుంటే వాళ్ళకి పెన్షన్ వచ్చిన కార్యక్రమం. అదే మాదిరిగా ఇంతకుముందు చెప్పినట్టు మండల అధ్యక్షుడు గణేష్ కుమార్ గారు చెప్పినట్టు 104 అయితేనేమి, 108 అయితేనేమి, లేదా గుండె నొప్పితో బాధపడుతున్నటువంటి వ్యక్తులకు ఆరోగ్యశ్రీ పేరు పెట్టి సంతకం చేసి వేల గుండెల్ని ఆగకుండా నిలబెట్టి వాళ్ళకి మళ్ళొకసారి ప్రాణం పోసిన వ్యక్తి మన ఉభయ రాష్ట్రాల్లో ఉన్నాడు అంటే ఈ దేశంలో కూడా 104, 108ని ఆదర్శంగా తీసుకొని మిగతా రాష్ట్రాలన్నీ కూడా ఆ కార్యక్రమం ఏర్పాటు చేసినాయంటే ఆ ఘనత మన వైఎస్ రాజశేఖర రెడ్డికి, కాంగ్రెస్ పార్టీకి దక్కిందన్నమాట మీ అందరికీ తెలియజేస్తాను. ఆయన రాజసం, ఆయన టీవీ, ఆయన నడుస్తుంటే, ఆయన మాట్లాడుతుంటే, ఆయన పేదల గురించి చెబుతూ ఉంటే, వాళ్ళ అభ్యున్నతి కోసం పాటుపడతా ఉంటే వాస్తవంగా కూడా ఆ రోజు నివ్వెరపోయినాం. రాష్ట్రంలో మన దగ్గర ఉన్నటువంటి జలాలన్నీ కూడా, అది సంగమడ్ అయితేనేమి, భూత్పూర్ అయితేనేమి, ఇవన్నీ కూడా ఆయన హయాంలోనే పరిపూర్ణంగా జరిగినమాట. మనం మన నదీ జలాల్లో కూడా ఆయన చూసుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తాం.
పూర్తి స్థాయిలో పేద మంది గురించి ఆలోచన చేసే రాజశేఖర్. అందుకే ఈ మధ్య ప్రతి ఒక్కరు అంటా ఉన్నారు, మళ్ళా తెలంగాణకు మళ్ళొక రాజశేఖర రెడ్డి గారు వచ్చారు మన రేవంత్ రెడ్డి గారు అని చెప్పేసి. కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఈ దేశంలో, ఈ రాష్ట్రాల్లో పేద మంది గురించి ఆలోచన చేసే పార్టీ, బీద బడుగు సంక్షేమ పథకాల గురించి ఆలోచన చేసే పార్టీ, ఆర్థిక స్థితిగతులను అందరికీ సమానంగా చూడాలని ప్రయత్నం చేసిన పార్టీ. కాబట్టి ఈసారి మనమందరం కూడా ఆయన మన మధ్య లేకపోయి ఉండొచ్చు, కానీ ఆయన ఆలోచన విధానం, ఆయన చూపించిన మార్గం, ఆయన చూపించిన బాట మనందరికీ ఉంది. మనమందరం కూడా ఆయన చెప్పిన ప్రతి మాట పేదోనికి చెయ్యి అందించని ఆ మాటను మీరు కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో ఏదైతే మన ప్రీతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు మనకు 6 గ్యారెంటీ స్కీమ్స్ అనౌన్స్ చేసి ప్రతి గడపకు చేరాలని తపన పడ్డారో ఆ తపనను పరిపూర్ణంగా మనం ప్రతి గడపకు ముట్టించి ప్రతి పేదోనికి అందజేస్తే నిజంగా కూడా ఈరోజు ఘనంగా రాజశేఖర రెడ్డి గారికి నివాళులు అర్పించిన వాళ్ళం అవుతామని చెప్పి నేను ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు తెలియజేస్తా ఉన్నాను. ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంకి వచ్చిన తర్వాత ప్రతి గ్రామంలో సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, ఎంపీపీ కానీ ఆయన ఇచ్చిన సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి చేరినాయి కాబట్టి అవి చెప్పుకొని మనం ఎమ్మెల్యేలు, ఎంపీలు, జెడ్పీటీసీలు అయినాం. అదే మాదిరిగా ఈరోజు రాజశేఖర రెడ్డి గారి జన్మదినాన మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా, గ్రామాలు బలోపేతం కావాలా, గ్రామాలు బలంగా ఉండాలా, బీద బడుగు బలహీన వర్గాల కోసం ఏదైతే స్కీమ్స్ తీసుకొచ్చామో పార్టీ పరంగా అవన్నీ కూడా చేరిన వాళ్ళు మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది. అది కాంగ్రెస్ పార్టీ నిజమైన కార్యకర్తకు అదొక వరం లాంటిది. తన ద్వారా తన చేతి మీద జరిగే ప్రతి కార్యక్రమాన్ని హర్షించదగ్గ సందర్భాలు వస్తాయి. కాబట్టి నేను ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను కోరుతా ఉన్నా, దయచేసి ఈ సంక్షేమ పథకాల్ని మనం గర్వంగా చెప్పుకోవాలా. గతంలో ఏనాడు లేదు, మీకు 15 ఆగస్టు లోపల మనం 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పాం. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు 1,00,000 రూపాయలు రుణమాఫీ చేసి రైతు ముఖంలో ఏది సంతోషం చూశాడో ఇప్పుడు ప్రతి రైతు కూడా 2 లక్షల రుణమాఫీతో 15 ఆగస్టు లోపలనే రుణమాఫీ ఇచ్చి సంతోషం చూడబోతా ఉన్నాం. 6 సంక్షేమ పథకాల్లో మనమందరం కూడా ప్రతి ఒక్కరికి కూడా కరెంటు అయితే 200 యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్ వచ్చిందో అది వచ్చిందో చూసుకోవాలి. మన దగ్గర ఇంకా 32% పెండింగ్ ఉంది అంటా ఉన్నారు. దానికి చిన్న చిన్న కారణాలు, తండ్రి పేరు తక్కువ అదో ఇదో ఉంది. ఇవన్నీ సరిచేసి పేదోనికి అది అందించాలా, ఇది కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందని చెప్పాలి. మన తన పెద్ద లోపం ఎక్కడుందంటే మనం ఇచ్చే సంక్షేమ పథకం ఎక్కడా చెప్పం.
మన పథకాలు చెప్పేంత వరకు మన మందికి చూసే పరిస్థితి ఉండదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ పనిచేస్తా ఉన్నాం. ఈరోజు మక్తల్ నియోజకవర్గంలో ఏ ఊరికి పోయినా కూడా ఆనాడు ఇందిరమ్మ ఇచ్చిన ఇండ్లు, ఆనాడు రాజశేఖర్ ఇచ్చిన ఇండ్లు తప్ప ఒక్క ఇల్లు కూడా కొత్తగా ఎక్కడా కట్టలేని పరిస్థితి. ఇప్పుడు మళ్ళీ ఇండ్లు రాబోతా ఉన్నాయి. ప్రతి పేదోనికి ఒక స్కీమ్ ప్రకారంగా 100 గజాల జగ ఉంటే 5 లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి ఇచ్చే ఒక స్కీమ్ ఏర్పాటు చేస్తాం. ప్రతి పేదోని చూడాలా, పార్టీలకు అతీతంగా వాడు మన శత్రువు అయినా కూడా ఖచ్చితంగా ఆ పేదోడు ఒకవేళ బర్గం కప్పుకుని ఉంటే, లేదా పెంకులింట్లో ఉంటే, కారిపోయిన ఇల్లు ఉంటే, పడిపోయిన ఇల్లు ఉంటే ఫస్ట్ ఆయనకి ఇచ్చి ఆదుకోవాలా. ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే చేయగలుగుతుంది. అంత పెద్ద మనసు కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఉంటుంది. అటువంటి కాంగ్రెస్ పార్టీలో ఆనాడు ఇందిరమ్మ నుంచి, రాజశేఖర్ గారి నుంచి ఈనాడు రేవంత్ రెడ్డి సార్ వరకు కూడా అందరూ కూడా అంతే పెద్ద మనసుతో మన ప్రాంతాలన్నీ బాగుపరచాలా, బీదోలు, బడుగులు, బలహీన వర్గాలు, తాడిత పీడిత ప్రజలందరూ కూడా బాగుపడాలనే తపనతో మంచి ఆలోచన చేసి స్కీమ్స్ తీసుకొచ్చారు. కాబట్టి ఇది ప్రతి ఇంటికి, ప్రతి గడపకు చేరవేసి ఖచ్చితంగా పేదోంతో ఆశీర్వాదం తీసుకోవాల్సినటువంటి అవసరం ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకి మనందరికీ ఉందన్న విషయాన్ని మరొకసారి గుర్తు చేస్తూ, ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఒక 100 ఏళ్ల తర్వాత ఏం కావాలో ఆలోచన చేసి నిర్ణయాలు తీసుకునేటువంటి పెద్ద మనసు ఒక కాంగ్రెస్ పార్టీ నాయకులకే ఉందని.